Praise lord, హల్లెలూయా. దేవుని నామముకే మహిమ కలుగును గాక. ఈ సమయంలో WORD OF GOD FELLOWSHIP channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మన యొక్క అంశం ఏమిటంటే మరణానికి కారణం పాపము. మరణానికి కారణం పాపము. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనాన్ని చదువుకుందాం. ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవం. పాపము చేయుట వలన శారీరక మరణం మరియు ఆత్మ మరణం రెండూ సంభవిస్తాయి. అదే పాపానికి దూరంగా ఉంటూ యేసుక్రీస్తును విశ్వసిస్తే శారీరక మరణం అందరికీ సంభవించినట్లుగానే మనకు కూడా సంభవిస్తుంది. కానీ నీ ఆత్మకు రెండో మరణం మాత్రం కలగదు. శారీరక మరణం మాత్రం సంభవించిద్ది, కానీ ఆత్మకు కలిగే రెండో మరణం మాత్రం మనం పొందుకోం. ఎప్పుడు? యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వసిస్తే ఈ భూమి మీద ఉన్నప్పుడు నీ ఆత్మకు రక్షణ, నిత్య జీవం కలిగిద్ది యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వసించినట్లయితే. బైబిల్లో రెండు రకాల మరణాలను మనం చూస్తాం. ఒకటి మనుషులందరికీ కూడా సంభవించే శారీరక మరణం, అది భౌతిక మరణం అని మనం అంటాం. ఇది అందరూ అనుభవించాల్సిందే. ఆఖరికి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ భౌతిక మరణాన్ని ఆయన అనుభవించారు. రెండో మరణం ఒకటి ఉంది, అది ఆత్మ శరీరం మరణం. ఈ ఆత్మ శరీర మరణాన్ని ప్రకటన గ్రంథములో రెండో మరణంగా రాసినట్లుగా మనం చూస్తున్నాం. దాన్ని నరకం అనుకోండి. ఆ నరకంలోని అగ్నిగుండంలో పాపుల ఆత్మలను దేవుడు వేసేస్తారు. ఎప్పుడంటే మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ తీర్పు పొందిద్ది యేసుక్రీస్తు ద్వారా. ఆ తీర్పు అనంతరం మనల్ని పరలోకానికి పంపించాలా లేదా నరకానికి పంపించాలా దేవుడు అక్కడ డిసైడ్ చేస్తారు. మనం ఈ భూమి మీద ఉన్నప్పుడు పాపాలు చేసి బ్రతికినట్లయితే మన ఆత్మని నిత్య నరకాగ్నికి పంపిస్తారు. ఒకవేళ మనం ఈ భూమి మీద ఉన్నప్పుడు మంచి పనులు చేసి దేవుడు చెప్పిన విధంగా బ్రతికినట్లయితే మన ఆత్మని పరలోకానికి పంపిస్తారు. ఇప్పుడు మనం ఈ రెండో మరణాన్ని గురించి, ఆత్మ చెందేటటువంటి రెండో మరణాన్ని గురించి చదువుకుందాము. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 8వ వచనం. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 8వ వచనం. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. చూడండి, ఇది రెండవ మరణం. అవిశ్వాసులును అని రాయబడి ఉంది కదా, ఇది రెండవ మరణం. ఈ రెండవ మరణానికి ఎవరు వెళ్తారో మనం ఇక్కడ చూసాం. ఈ భూమి మీద మనం బ్రతికి ఉన్న సమయంలో మనం దేహంతో ఉండగా, అనగా శరీరంతో ఉండగా చేసిన క్రియలను బట్టి, అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే, ఆ పనులను బట్టే మనం దేవునికి లెక్కప్ప చెప్పాలంట. చనిపోయిన తర్వాత మహిమా శరీరాలతోటి యేసుక్రీస్తు ప్రభు వారి సింహాసనం మీద కూర్చుని ఉన్నప్పుడు ఆయన ఎదుట మనం నిలబడి లెక్క చెప్పాలి. ఎప్పుడు చేసినట్లు గురించి మనం బ్రతికున్నప్పుడు, ఈ దేహంతో ఉన్నప్పుడు జరిగించిన క్రియలను బట్టి, అవి మంచివైనా చెడ్డ పనులైనా మంచి పనులైనా సరే వాటిని బట్టి మనం లెక్కప్ప చెప్పాలంట. భూమి మీద మనం చేసిన ప్రతి క్రియను బట్టి కూడా మనం ఆ రోజున లెక్కప్ప చెప్పాల్సిందే. ఈ విషయాన్ని మనం ఎక్కడ చదువుతున్నామంటే 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో ఈ విషయాన్ని మనం చూస్తున్నాం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందినట్లు, ఎవ్రీ వన్, ప్రతి ఒక్కళ్ళు కూడా పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలని. అంటే మనం చనిపోయిన తర్వాత మన శరీరం నుండి ఆత్మ వేరు చేయబడుతుంది. ఆ ఆత్మకు ఒక తీర్పు ఉండిద్ది. యేసుక్రీస్తు ప్రభువారు ఆ తీర్పును తీరుస్తారు సింహాసనం మీద కూర్చుని. ఆ తీర్పు దేనిని బట్టి జరిగిద్ది అంటే, దేన్ని బేస్ చేసుకుని అంటే, నువ్వు భూమి మీద శరీరంతో బ్రతికున్నప్పుడు నీవు చేసిన పనులను బట్టి, దాన్ని క్రియలను బట్టి అని మనం అంటున్నాం. అవి మంచివైనా చెడ్డవైనా, మంచి అయినా సరే నువ్వు లెక్క చెప్పాలి, చెడ్డ అయినా సరే లెక్క చెప్పాలి. నీవు చేసిన క్రియలను బట్టే నువ్వు పరలోకానికి వెళ్ళిద్ది నీ ఆత్మ, లేదా నువ్వు చేసిన పాప క్రియలను బట్టే నీ ఆత్మ నరకానికి అనేది వెళ్ళిద్ది, పంపబడిద్ది అనమాట యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా. కాబట్టి నువ్వు నేను చేసినవి పాపాలైతే మన ఆత్మలను దేవుడు తీసుకెళ్లి ఈ రెండో మరణం అగ్నిగుండంలో వేసేస్తారు. మనం చూసిన ప్రకటన గ్రంథంలో చూసాం కదా, 21వ అధ్యాయం 8వ వచనంలో చూసినట్లుగా మన ఆత్మను తీసుకెళ్లి అగ్నిగుండంలో వేసేస్తారు దేవుడు. నువ్వు మంచి పనులు చేసినట్లయితే నువ్వు నేను మన ఆత్మను పరలోక రాజ్యానికి దేవుడు పంపిస్తారు. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 12వ వచనం నుంచి 15వ వచనం దాకా చదువుదాం. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 12వ వచనం నుంచి 15వ వచనం దాకా చదువుదాం. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథమును విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. ఆ గ్రంథంలో రాస్తున్నారంట మన క్రియలన్నీ కూడా. ఆ క్రియలను బట్టే చనిపోయిన వారి యొక్క ఆత్మలన్నీ కూడా తీర్పు పొందుతాయంట. 13వ వచనం చదువుతున్నా. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశమున ఉన్న మృతులను అప్పగించెను. అంటే చనిపోయిన వాళ్ళందరూ కూడా వివిధ రకాలుగా చనిపోతారు కదా, వారందరి ఆత్మలు కూడా అక్కడ అప్పగిస్తున్నారంట. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. అంటే చేసిన పనులను బట్టి తీర్పు పొందుతున్నాడంట ప్రతి ఒక్కళ్ళు కూడా. 14 వచనం చదువుతున్నా. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. చూడండి, మన క్రియలను బట్టి తీర్పు పొందిన తర్వాత మనం చెడ్డవారం అయితే గనక ఈ రెండవ మరణమైన అగ్నిగుండంలో మనం పడవేయబడతామంట.
15వ వచనం చదువుతున్నా. ఎవని పేరైనను లేదా మూల భాషలో ఎవడైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్లు కనపడని ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడెను. అంటే జీవగ్రంథంలో మన పేరు లేకపోతే వాడు అగ్నిగుండంలో పడవేయబడతాడు. కాబట్టి పాపం వలన భౌతిక మరణం కలుగుతుంది. అలాగే ఆత్మ మరణము కూడా, రెండో మరణాన్ని కూడా అనుభవించాల్సిన అవసరత వస్తుంది పాపాలు చేస్తే గనక. అదే ఈ దేహంతో శరీరంతో ఈ భూమి మీద బ్రతికి ఉండగానే యేసుక్రీస్తు ప్రభువు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరించి ఇది పాపము, ఇది చెడు, ఇది తప్పు అని తెలుసుకున్న తర్వాత దానిని చేయకుండా దానికి దూరంగా ఉన్నట్లయితే, మరియు యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పిన విధంగా బైబిల్లోని వాక్యంను పాటిస్తూ బ్రతుకుతున్నట్లయితే గనక అందరిలాగానే భౌతిక మరణం మనం కూడా చెందుతాము. కానీ భౌతికంగా చనిపోయిన తర్వాత శరీరం నుండి ఆత్మ వేరు చేయబడుతుంది కదా, ఆ ఆత్మకు మాత్రం రెండో మరణం ఉండదన్నమాట. ఎందుకంటే మనం యేసుక్రీస్తు ప్రభువు వారి ఆజ్ఞల ప్రకారం ఈ భూమి మీద నడుచుకున్నాం, ఆయన వాక్యం ప్రకారం ఈ భూమి మీద బ్రతికాం, పాపానికి దూరంగా జీవించాం. కాబట్టి దేవుడు మనల్ని తీర్పు తీర్చేటప్పుడు మనల్ని పరలోక రాజ్యానికి పంపిస్తారు. మనం మంచిగా బ్రతికాం కాబట్టి అగ్నిగుండం నుంచి మన ఆత్మ తప్పింపబడుతుంది అనమాట. అందును బట్టి మన ఆత్మకు నిత్య జీవం కలుగుతుంది. ఎటర్నిటీ అని ఇంగ్లీష్ బైబిల్లో మనం చూస్తూ ఉంటాము. అంటే నిత్యము కూడా పరలోక రాజ్యంలో, ఇక ఆ పరలోక రాజ్యంలో దుఃఖం ఉండదు, బాధలు, ఆకలి, దాహము, ఎండదెబ్బ ఏముండవు. సంతోషంగా దేవుని రాజ్యంలో నిత్యము మన ఆత్మ నివసిస్తుంది. కాబట్టి ఈ శరీరం అనేది మర్త్యమైనది. ఇంగ్లీష్ బైబిల్లో మార్టల్ అని రాయబడి ఉండిద్ది. మనము అమర్త్యమైన శరీరం కోసం యేసుక్రీస్తు ప్రభువు వారిని విశ్వసిస్తున్నాం. అమర్త్యమైన శరీరం ఎప్పుడంటే మనం చనిపోయిన తర్వాత ఆత్మకు కలిగిద్ది అనమాట. ఇంగ్లీష్ బైబిల్లో ఇమ్మోర్టల్ బాడీ అని చెప్పి రాయబడి ఉంది. కాబట్టి అమర్త్యమైన దానికోసం మనం యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసిస్తున్నామని గ్రహించండి. కాబట్టి మనం చూసిన మూలవాక్యం ప్రకారం రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం ప్రకారం, ఏలయనగా పాపం వలన వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. పాపం వలన మరణము, భౌతిక మరణం వస్తుంది, ఆత్మ మరణం కూడా వస్తుంది. అదే యేసుక్రీస్తుని విశ్వసించినట్లయితే భూమి మీద ఉండంగానే భౌతిక మరణం అందరికి వచ్చినట్లే మనకి కూడా వస్తుంది. కానీ ఆత్మకు మాత్రం నిత్యము జీవిస్తుందండి ఆత్మ. ఈ శరీరం అంటే ఏదో ఒక 80 సంవత్సరాలు, 100 సంవత్సరాలు లేదా 120 సంవత్సరాలు తర్వాత ఈ శరీరం అయిపోయింది, మట్టిలో కలిసిపోద్ది. కానీ ఆత్మ అట్లా కాదు. ఆత్మ ఎప్పుడూ కూడా నిత్యము జీవించిద్ది ఆత్మ. కాబట్టి ఆ ఆత్మ కొరకే మనం యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించాల్సిన అవసరత ఉంది. కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని తెలియజేసుకుంటూ మన అంశం ప్రకారం మరణానికి కారణం పాపము అని మనం అర్థం చేసుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు మనకి దీవించును గాక. ఆమేన్.